మనం ఖానాపురంలో ఉన్నాం. ఖమ్మం టౌన్ ఖానాపురం ప్రాంతంలో మొంథా తుఫాన్ ఏదైతే ఉందో, మేంతా అంటే తెలుగులో అర్థం మల్లెపూలు సువాసనలు సుగంధం అని, కానీ ముఖ్యంగా తెలంగాణ రైతుకు మాత్రం కంట కన్నీరు మిగిల్చినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఇక్కడ పత్తి చేలు, వరి పంటలు, మొక్కజొన్న ఇవన్నీ కూడా అనేక రకాలుగా నష్టం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం నామినల్గా డబ్బులు ఇస్తూ ఉంటుంటుంది, ఎకరాకి 10,000, మళ్ళీ చేతులు దులుపుకొని మర్చిపోయిన చందంగా వ్యవహరిస్తుంది. పంటలకు సంబంధించి రైతులకు నష్టం జరుగుతుంది. ఆరుగాలం పండించినటువంటి పంట ఏదైతే ఉందో అటు వరి కానీ ఇటు పత్తి కూడా అంతే, నల్లగా ఉన్నది నల్లగా అయిపోయింది, లేకపోతే రాలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఈ సందర్భంలో బీజేపీ నాయకత్వంతో ఉన్నాం, వాళ్ళతో మాట్లాడిపించే ప్రయత్నం అయితే చేద్దాం. మనం కిసాన్ మోర్చా ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు సత్యనారాయణ గారితో ఉన్నాం, కార్పొరేటర్ కూడా తను. ఈ రైతు అంశాలు తనకు ఎరిగినటువంటిది చెప్పండి. మేంతా తుఫానుకి సంబంధించి అంశాలు చెప్పండి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏదో మేలు చేస్తానని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకి ఏం చేసింది లేదు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా పథకం తీసుకొచ్చినా కూడా దాన్ని అమలు చేయకుండా దాన్ని వినియోగం చేసేసి రైతులను అదే ఫసల్ బీమా పథకం ఉన్నట్టయితే ఇవాళ రైతులకి ఇంత నష్టం జరిగినా కూడా అకాల వర్షాలకి నష్టం జరిగితే రైతుకి ఇంత ఎకరానికి ఇంత అని ఇస్తుంటుంది. కానీ ఆ రానికుండా ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎంతో రైతులు ఈ తుఫాను అధిక వర్షాల వల్ల ఈ తుఫాను వల్ల ఇవాళ రైతులకు చాలా పత్తి కానీ వరి కానీ ఇవాళ మిగతా పంటలు ప్రతి పంట కానీ ఆ పంటలు కూడా చాలా దెబ్బతిని రైతులు ఇవాళ నోటికొచ్చిన పంట కూడా చేతికి అందకుండా పోయింది. ఇవాళ ఫసల్ బీమా ఉన్నట్టయితే కొద్ది వాళ్ళకి సహాయపడేది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఎమ్మటే ఎంత నష్టపరం జరిగిందో ప్రతి రైతుకు కూడా ఇవాళ కృష్ణాని రైతు ఇవాళ ఇంత దాదాపు 5 ఎకరాలు పత్తి వేసిండు. ఈ పత్తి చాలా నష్టపోయింది. దీన్ని ఎంత ఎకరానికి 25,000 లెక్క నష్టపరం కట్టిస్తే తప్ప నేను 10,000 ఇస్తానని చెప్పి ఏదో చెప్తున్నారు, కానీ 10,000 ఎటు సరిపోవు. కాబట్టి ఎకరానికి 25,000 రూపాయల లెక్క నష్టపరిహారం వరికి కానీ పత్తికి కానీ తోటకు కానీ మిర్చికి కానీ మిగతా ఇతర పంటలకు కూడా ప్రతి పంటకు కూడా ఎకరానికి 25,000 లెక్క ఇస్తే నష్టపరిహారం ఇస్తే తప్ప వాళ్ళకి ఆదుకునేటట్టు జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వం పెట్టింది ఫసల్ బీమా పథకాన్ని ఎమ్మటే అమలు చేస్తే ఇంత నష్టం జరగకుండా ఉండేదే. ఇప్పుడైనా చేసుకొచ్చి ఫసల్ బీమా అనేది కేంద్ర ప్రభుత్వాన్ని దాన్ని తీసుకొచ్చి ఏర్పాటు చేస్తుందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కౌలు తీసుకున్నారా?
కౌలు తీసుకున్నాం.
ఎంత కౌలు ఎకరం?
1,00,000 రూపాయలు మా మొత్తం 5 లక్షలు.
5 ఎకరాలు లక్ష అంటే ఎకరం 20,000.
20,000 సార్.
పత్తి గింజలు ఎంత అయినాయి 5 ఎకరాలకి?
మొత్తం 5 ఎకరాలు అంటే రెండుసార్లు వేసాం సార్.
రెండోసారి అంటే ఫస్ట్ సారి ఎంత అయినా, రెండోసారి ఎంత అయినా?
రెండు సార్. ఫస్ట్ సారికి 16,000 అయినాయి.
రెండోసారి
తర్వాత 9,000 అయినాయి.
అంటే మలవలేదా?
అక్కడక్కడ మొలలే వర్షం వెనక పడి
మలవ నాటికి వేశారు. 16 9, 16 9
చావు గింజలు.
సావు గింజలకి.
అంటే 28, 16 9 అంటే 25,000 చిల్లర అయ్యి వచ్చినాయి కదా. ఇంక తర్వాత
ఇక దున్నుడని ఇవన్నీ ఇక నాగలని కూలోళ్ళకి గడ్డి, అవి గడ్డి పీకటమే ఇక్కడ కూలోళ్ళు, ఇక్కడ లోకల్ కూలోళ్ళు ఒక 50,000 దాకా అయినాయి.
అవి ఎంత అయినాయి? సరే,
పోయినసారి ఒక 25,000, మొన్న ఒక 25,000 దాకా మొన్న అట్లయినాయి.
పెట్టుబడులు అవన్నీ మందు కట్టలు ఇవన్నీ ఎంత ఎదగాలంటే మందు కట్టలు ఎంతనే?
ఇక అన్నీ పెట్టుబడులే అండి. మందు కట్టలు దాదాపుగా ఒక దాదాపు 18 కట్టలు మందు కట్టలు, 28 కట్టలు.
అంటే ఎంత అయింది సుమారుగా?
అంటే ఒక్కొక్క కట్ట వచ్చేసి పొటాస్ కట్ట 1800.
అంటే మొత్తం ఎంత అయినట్టు మందు కట్టలకు సుమారుగా?
మందుకే అయితే పైన వాటికే 25 ఏళ్ళ దాకా మందు కట్టలకే అయింది.
25,000. పై పెస్టిసైడ్స్ అవి ఉంటాయి కదా, పై మందులకి ఎంత అయినాయి?
పై మందుకు ఒక 18 ఏళ్ళ పై మందుకే అయింది.
ఇది అంత ఖర్చు వచ్చింది. ఆరుగాలం చేతికి వచ్చే టయానికి
చేతికి ఇంకో 2 నెలలు, ఇంకో వారం 10 రోజులు అయితే మమ్మల్ని చేతికి వచ్చే పంట ఒకేసారి తుఫాను వచ్చి నేల మట్టం చేసిపోయింది. చాలా ఘోరంగా ఉంది. గవర్నమెంట్ కూడా దీనికి వెంటనే మమ్మల్ని కాపాడాలని చెప్పేసి రైతుకు కూడా కాపాడాలి, నష్టపరిహారం ఇస్తే మమ్మల్ని కూడా ఏదో మేము పెట్టుకున్న పెట్టుబడులు కూడా అన్నీ 5 రూపాయలు వడ్డీలు తెచ్చుకున్నాం.
నష్టపరిహారం ఇస్తే బాగుంటుంది.
బయట ఏదో చాలా ఇబ్బందిగా ఉంది. మిమ్మల్ని కూడా గవర్నమెంట్ మమ్మల్ని సహకరించాలని, ప్రభుత్వం మమ్మల్ని వెంటనే రైతులకు అందరికి కూడా ముందుకొచ్చి కాపాడాలని కోరుకుంటున్నామండి మేము.
సో ఇది పరిస్థితి. పంట ఆరుగాలం కష్టించినటువంటి రైతుకు సంబంధించి ఇది వచ్చి మొంథా తుఫాను, దాని పేరులో సుగంధ ద్రవ్యాలు సువాసనలు ఉన్నాయి, మల్లెపువ్వు అనే తెలుగు మీనింగ్ ఉన్నా కూడా, కానీ రైతు కంట మాత్రం అది సుగంధ ద్రవ్యాలు సువాసనలు కాకుండా కంట కన్నీరు మాత్రం తెప్పించినట్టుగా తెలంగాణలో ఇప్పటికే మనం కొన్ని వీడియో చెప్పాం. చాలామంది రైతు సంఘాల నాయకులతో ఇప్పటికే మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం, ప్రత్యక్షంగా రైతులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన ఏం చెప్పినాయి కదా, రైతు ఇక్కడ మనం నిలబడ్డటువంటి పత్తి చేనుకు సంబంధించినటువంటి రైతు చెప్పినటువంటి మాటలు, ఎకరానికి ఎంత పెట్టుబడి అయింది, మొత్తం ఆయన వేసినటువంటి పత్తి, ఆ రైతు వేసినటువంటి 5 ఎకరాల పెట్టుబడి ఎంత అయింది అనేది ఇప్పుడు మనకి మేము ఆయన మాటల్లోనే విన్నాం మనం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక 5-10 వేలు అటు ఇటుగా అయ్యే ఖర్చులు ఉంటాయి. కొద్దిగా ఒక 5,000 10,000 ఎక్కువ ఉండొచ్చు, 5,000 10,000 తక్కువ ఉండొచ్చు తప్పితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పత్తికి కానివ్వండి, వరి పొలానికి ఒక రకంగా, మిర్చికి ఇంకొక రకంగా పెట్టుబడులు ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అందుకోసం తెలంగాణ యావత్ సమాజం, రైతాంగ సమాజం అంతా కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ముక్తకంఠంతో అడుగుతున్నాం. ఇప్పటికే రైతు సంఘాలు వాళ్ళు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా రైతుల్ని ఆదుకొని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉన్నది. మనం ఎంత అంతరిక్షంలోకి వెళ్ళినా, ఎంత చంద్రమండలం మీద నివాసం రియల్ ఎస్టేట్ చేయగలిగినా, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు కట్టగలిగినా కూడా ఖచ్చితంగా మనం తినే ఆహారం ఖచ్చితంగా రైతు పండించాల్సిన పంటే. ఖచ్చితంగా దానికి అభివృద్ధి చెందిన దేశాల్లో అమెరికాని మనం అన్నింటిలో రోల్ మోడల్గా, అది మార్గదర్శిలాగా చెప్తూ ఉంటాం. మరి అక్కడ ఇచ్చే సబ్సిడీలు కానీ, మాఫీలు కానీ, పంట నష్ట పరిహారాలు కానీ, తుఫాను ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఇచ్చేటువంటి రాయితీలు కానీ, లేకపోతే ఆ భరోసా ఏదైతే ఉందో తెలంగాణ సమాజంలో, భారతదేశంలో కానీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రైతుల పక్షాన, రైతు ముఖ్యంగా రైతుల్లో తను డైరెక్ట్ రైతు అయితే కౌలు ఉండదు. ఒక 20,000 5-20,000 అంటే 1 లక్ష రూపాయలు మిగిలేది. మళ్ళీ ఇప్పుడు కౌలు కూడా కట్టాలి. వీళ్ళంతా కౌలు రైతులు. సో ముఖ్యంగా అనేక రైతులకు జరిగినటువంటి అనేక ఈ సందర్భం అవునో కాదో కానీ రైతుల ఆత్మహత్యలకు కూడా ఇది ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. సో వాళ్ళు కౌలు రైతులకు సంబంధించి లాభం వస్తే మాకు కౌలు రైతులకు సంబంధించి అసలు రైతు నిజ రైతుని అడిగినప్పుడు లాభం వస్తే మాకు ఇస్తున్నావా, నష్టం వస్తే మమ్మల్ని అడగడానికి అనే పరిస్థితి కూడా రైతుల వైపు నుంచి కూడా వినపడుతున్నటువంటి మాట మనం చూస్తున్నాం. వాళ్ళు కూడా మనం అనలేము, ఎందుకంటే కౌలు రైతులకు సంబంధించి ఒక రూపాయి మిగిలినప్పుడు వాళ్ళకి ఇచ్చారు, సరే బతుకు తెరువు కోసం చేసుకుంటూ వస్తుంటారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి వీళ్ళకి ఖచ్చితంగా ఈ మెంతా తుఫానుకు సంబంధించి రైతు కన్నీళ్లు తూర్చే కార్యక్రమం అయితే చేపట్టాలి. ఆ విధంగా ఇచ్చినటువంటి సైంటిస్టులు కానీ రైతు సంఘాల లీడర్లు ఇచ్చినటువంటి, రైతులు ఇచ్చినటువంటి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ని పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి ఎకరాకి చివరి ఎకరా వరకు నష్టపరిహారం చేయటం వల్ల రైతులు భరోసా ఇచ్చి మళ్ళీ ఈ క్రాప్ పూర్తి ఇదైనటువంటి చోట ఏరే పంటలు నాటుకోవడం, ఏమైనా అవకాశం ఉంటే నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సో మళ్ళీ లేకపోతే కొన్ని చోట్ల పూర్తిగా 100కు 100% పంట, నేను కొన్ని మండలాలు అటు పాలేరు నియోజకవర్గంలో ఇటు వైరా నియోజకవర్గంలో నేను మాట్లాడినప్పుడు ఒక్కొక్క రైతు వరి పొలం అయితే 10 ఎకరాలు అయితే 10 ఎకరాలు మొత్తం నేలగూలింది, 10 ఎకరాలు చేతికొచ్చే పరిస్థితి లేదు. ఈ వర్షం వల్ల కంటిన్యూషన్లో ఆ వరి మొక్కలు కూడా వచ్చిందని చెప్తా ఉన్నారు. సో పత్తి కూడా దానికి అతీతం కాదు, అదే పనిగా గొరవటం వల్ల ఉన్న పత్తి నల్లబట్టం, దాని యొక్క ఇది క్వాలిటీ ఏదైతే ఉందో ఆ రేషియో తగ్గటం వల్ల రేటు కూడా తగ్గింది. ప్లస్ కాసే కాయ, పూసే పువ్వు అంతా పూత అంతా కూడా రాలిపోయిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ఆ విధంగా పెద్ద ఎత్తున నష్టం జరిగినట్టుగా నేను కూడా రైతాంగ కుటుంబాల నుంచి వచ్చినటువంటి నేపథ్యం నేను ఎరుగుదును, రైతు సమస్యలు నేను ఎరుగుదును. నేను కూడా వ్యవసాయాధారిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాడినే కాబట్టి సో తెలంగాణ యావత్ రైతాంగానికి ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచన చేసి వాళ్ళకి తగిన విధంగా నష్టపరిహారాన్ని ఇచ్చి వాళ్ళని ఆదుకుంటుందని చేద్దాం. ఖచ్చితంగా దేవుడికి కోపం వచ్చినా, తుఫాను కోపం వచ్చినా రైతు కంటి కన్నీరు వస్తూ ఉంది. సో అది సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి ఏమంత మంచిది కాదు. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. పాలక ప్రభుత్వాలు ఆ వైపుగా ఆలోచన చేయాలని చెప్పేసి ఖచ్చితంగా నష్టపరిహారం అయితే ఆ రైతాంగానికి, యావత్ తెలంగాణ రైతాంగం నష్టపోయినటువంటి రైతాంగానికి ఇప్పటికే నేను రిపోర్ట్ దీనిలో కూడా పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా. ఇప్పటికే ప్రాథమిక అంచనాలు కొన్ని లక్షల ఎకరాలు జరిగినట్టుగా చెప్తుంది. దాని డిస్క్రిప్షన్లో డేటాతో సహా పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఆల్రెడీ రిపోర్ట్ కూడా రాసుకుని ఉన్నాను కాబట్టి. సో పెద్దలారు మిత్రులారు, ఇది thank you అని ఉండాలి.